Manasa TV న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ మరియు భారతదేశ మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు, సామాజిక సంఘాల ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన మహాత్మా గాంధీ ఆలోచనలను, శాంతి, అహింస మార్గాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి సాదా సీదా జీవన విధానం, జై జవాన్ జై కిసాన్ నినాదం నేటికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే పట్టణ ప్రజలందరూ కూడా పవిత్రమైన విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గాంధీ జయంతి మనం నిర్వహిస్తాం, గాంధీ ఆశయాలను సాధించుట్లో వెనుక ఉన్నాం. కాబట్టి కోరుకునేది ఒక్కటే, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ప్రభుత్వాలు కానీ అన్ని వాళ్ళ ఆశయాలు ఏమైతున్నాయో అవి సాధించే దిశగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారికి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారికి మరొకసారి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క పుట్టినరోజు. వాళ్ళిద్దరూ కూడా ఈ దేశానికి ఇచ్చినటువంటి సేవ మరి ఎవరు కూడా దానికి సరితూగరని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటూ, ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, పెద్దలు డాక్టర్ సంపత్ గారు, ప్రభాకర్ గౌడ్ గారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం గాంధీ గారి మార్గంలో నడుద్దామని కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గాంధీ గారి ఆశయాలను సాధిస్తూ ముందలు నడుస్తూ, అలాగే ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
आपके भी बारे में हर कोई जानता है कि इन्होंने देश की स्वतंत्रता के लिए अपनी जान, माल, अपना वक्त, हर चीज़ कुर्बान किया है। आप देख सकते हैं कि गांधी परिवार एक ऐसा परिवार है हिंदुस्तान में कि हिस्ट्री में कोई चेंज नहीं कर सकता, क्योंकि ये लोग अपनी जान भी दिए हैं, बम ब्लास्ट में अपनी जान गंवाए हैं और इंदिरा गांधी जी गोलियां खाई हैं और इनके बेटे आज हिंदुस्तान में एक मोहब्बत की दुकान खोल रहे हैं। जैसे कि आप देख सकते हैं, बीजेपी वाले एक नफरत की दुकान लेके चल रहे हैं, इसी तरह हमारे राहुल गांधी जी मोहब्बत की दुकान खोलकर चल रहे हैं। अब आप डिसाइड करना है कि आपको मोहब्बत होना है या नफरत होना है। और हमारे सीएम साहब तेलंगाना में अल्हम्दुलिल्लाह इतना अच्छा काम कर रहे हैं, सबको लेके चल रहे हैं। उनसे और एक ही गुजारिश है कि एक अच्छा माइनॉरिटी मिनिस्टर भी दे, क्योंकि तेलंगाना में सिर्फ एक ही एक प्रॉब्लम चल रही है, ये बार बार बात उठाई जा रही है कि माइनॉरिटी कोई मिनिस्टर नहीं दिया बोल के, वो भी ये करे तो बहुत बड़ी बड़ी मेहरबानी। और हमारे तांडूर में अल्हम्दुलिल्लाह जो भी बोल रहे हैं हमारे मनोहर रेड्डी साहब, उसको कंपलसरी कर रहे हैं और आने वाले एक साल दो साल में पूरी उम्मीद है हमारे को तांडूर पूरा चेंज होता बोल के। जय हिंद, जय कांग्रेस।
ఒకటి గాంధీ జయంతి, ఒకటి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, ఒకటి విజయదశమి. ఈ సందర్భంగా మన తాండూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తీసుకెళ్ళాలి, ప్రజలు తీసుకోవడంలో మనం కొంచెం వెనకబడిన దాన్ని కంటిన్యూగా మనం తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాలను, పథకాలను అన్నింటినీ మనం కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రజలకు తీసుకెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నతిని చెప్పాలి. ఉన్నతి చెప్పిన తర్వాత నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మనం ఒక అండదండలు ఉండాలని కోరుకుంటున్నాం.
महात्मा गांधी, महात्मा गांधी, जब तक सूरज चांद रहेगा।